ప్రపంచ శాంతి కోసం సనాతన ధర్మ ఫౌండేషన్ స్థాపకుడు మహామండలేశ్వర్ అనంత విభూషిత నారాయణ నందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో అష్టోత్తర శతకుండాత్మక శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ యాగం చేయ సంకల్పించినట్లు కసింకోట వాస్తవ్యుడు సహస్రాధిక దేవాలయ ప్రతిష్టాపకుడు అర్చక ఎగ్జామినర్ రేజేటి శ్రీరామాచార్యులు తెలిపారు. ఆదివారం రామకృష్ణ బీచ్ కాళీమాత ఆలయం వెనుక ఏపీఐఐసి గ్రౌండ్స్లో రేజేటి శ్రీ రామాచార్యులు సారథ్యంలో యాగశాల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని కాపాడటానికి పూర్వకాలంలో ఋషులు అనేక యజ్ఞ యాగాదులు చేసేవారన్నారు. ప్రస్తుత సమాజంలో నెలకొన్న అనేక విపత్తులు నివారించడానికి విశ్వశాంతి కోసం నారాయణ నందగిరి మహారాజ్ దేశవ్యాప్తంగా పన్నెండు యాగాలు నిర్వహించాలని సంకల్పించారని, అందులో మొదటిది విశాఖలో ఆగస్టు ఏడు నుంచి పదవ తేదీ వరకు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఆగస్టు ఏడు సాయంత్రం విశాఖ పురవీధుల్లో పసుపు కుంకుమల కలశాలతో స్త్రీమూర్తులు వివిధ వాయిద్య కళాకారులతో శ్రీ లక్ష్మీనారాయణల శోభాయాత్ర శోభాయమానంగా జరుగుతుందని తెలిపారు. ఎనిమిదిన యాగశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసే నమూనా ఆలయంలో సుప్రభాత సేవ, వేద పారాయణం, సువర్ణ పుష్పార్చన, విశ్వక్సేన పూజ, గరుడ పతాక ప్రతిష్ట, దీక్ష, వస్త్రధారణ, యాగశాలలో అగ్ని ప్రతిష్టాపనలు, పలు హోమాలు, వేద పారాయణం నిర్వహిస్తామని తెలిపారు.
ఆచమ్య కేశవాయ నమః. నారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లోక్షే కర్మణే అస్మిన్న భూపూజా మహోత్సవం కరిష్యే. ఉంగరం ఎంత నీరు ముట్టుకోండి. ఆదో నిర్విఘ్నేన ప్రభాభ్యర్థం దండరాపన్నిధాయ ఆగ్నేయ విద్యావాహనం ఓం మాత్రహస్తాయ ధీమహి తన్నో సేనేన ప్రచోదయాత్. విశ్వక్షేణమావాహయామి హరిమావాహయామి శాంతమావాహయామి సర్వం పద్యయంతం ధ్రువసాం విశ్వక్షేణ దేవతాభ్యో నమః. హస్తయాజ్ఞ.
కేసులో ఉన్నటువంటి ఒక పెద్ద ఆశ్రమం పంతొమ్మిది తొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో శంకరాచార్యుల వారి చేత సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం అని చెప్పి ప్రత్యేకంగా ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థ ధర్మాన్ని రక్షించడం, పేదవాళ్ళందరినీ కూడా ధనవంతులు చేయాలంటే విద్య వల్ల ధనవంతులు తప్ప ధనం వల్ల ధనవంతులు కాకుండా చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈ సనాతన ధర్మ సంస్థ ఏర్పాటు చేయబడింది. ఇప్పటికప్పుడే మనకు వయసు మైసూరులో ఉంటున్నారు. తర్వాత వీరిది అసలు స్థా ఆశ్రమం ఋషికేశ్.
వారికి ఒక సంకల్పం కలిగింది, దేశమంతా అస్తవ్యస్తంగా ఉంది, దేశాన్ని రక్షించాలంటే ఏం చేయాలి అని. పూర్వం చేసేదేంటి, సనాతన ధర్మంలో యజ్ఞం చేసే రక్షించాలి అని చెప్పి, కాబట్టి యజ్ఞం చేస్తే బాగుంటుంది అనే ఒక సంకల్పం కలిగింది. వారు ఆశ్రమాల్లో చేస్తూ ఉంటారు, పేదలకు చదువు చెప్పిస్తున్నారు, వేద పాఠశాలలు పెట్టారు, వైద్యశాలలు పెట్టారు. కానీ ప్రపంచంలో శాంతి కావాలంటే యజ్ఞాలు ప్రారంభించాలి అని మానస సంకల్పం కలిగింది. దీర్ఘశ్రవణ సత్రయాగం అని పన్నెండు సంవత్సరాలు యజ్ఞం చేసేవారు పూర్వం. స్వామి సంకల్పం ఏంటంటే పన్నెండు దగ్గరలో యజ్ఞం చేద్దాం పోని వరుసగాను అని వారికి సంకల్పం కలిగింది. దీనివల్ల లోకశాంతి కలుగుతుంది, ధర్మం రక్షింపబడుతుంది అనేటువంటి భావనతోటి వారు ఏర్పాటు చేశారు. ఆయన మహానుభావుడు మహామండలేశ్వర్ అనంత విభూషిత నారాయణానందగిరి మహారాజు గారు. వారు ఏర్పాటు సామాన్యమైనటువంటిది కాదు. వారి వల్ల మనందరం తరిస్తున్నాం. అజ్ఞానతనముచే ఆవృతంపైన ఒక్కని అంతరంగ మార్గంబునందు విజ్ఞాన భాస్కరావిర్భూత కిరణంబు నుండేని నూపుదేని నాదు జన్మంబు ధన్యముగాది వసుదాని ఆ స్వామి సంకల్పం చేసి మొట్టమొదట యజ్ఞాన్ని విశాఖపట్నంలోనే చేయాలని వారి సంకల్పం కలిగింది. అది మన భాగ్యం. కాబట్టి ఈ యజ్ఞం మూడు రోజులు జరుగుతుంది. పదిహేడో తారీఖు సాయంకాలం శోభాయాత్ర జరుగుతుంది. ఏడో తారీఖు సాయంకాలం సారీ ఏడో తారీఖు సాయంకాలం శోభాయాత్ర జరుగుతుంది. ఎనిమిదో తారీఖు ఉదయం సంకల్పం చేయబడుతుంది. నూట ఎనిమిది హోమగుండాల్లోని కూడా ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క నూట ఎనిమిది నామాలతోటి నూట ఎనిమిది హోమగుండాలు, నూట ఎనిమిది హోమగుండాల్లోని నూట పాతిక మంది పండితుల చేత యజ్ఞ కార్యక్రమం ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదో తారీఖుని మహాపూర్ణావతి మహోత్సవం ఉంటుంది. సాయంకాలం లోకశాంతి కోసం అని చెప్పి లక్ష్మీనారాయణ శాంతి కళ్యాణం కూడా జరిపిస్తారు. మరి మహాపూర్ణావతిలోని లోక కళ్యాణం జరిగేటువంటి కళ్యాణంలోని తర్వాత ఈ యజ్ఞంలోని ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నట్లయితే మన ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. దానికోసం పెట్టబడినే తప్ప వారి గోత్రనామాలతోటి వారి అభివృద్ధి చెందాలని ఎక్కడా ఇందులో చెప్పలేదు. మన కోసం పెట్టారు కాబట్టి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి అన్వయించి శ్రవణం, మననం, ఆచరణం. ఒకసారి శ్రవణం వినాలి, రెండోది మననం మనస్సులో పెట్టుకొని రాత్రి ఆలోచించాలి, ఆచరణం ఆ పదో తారీఖు నాడు వచ్చి ఆచరణలో ఇందులో పాల్గొని ఆ పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని అందరూ సుఖశాంతులు పొందాలని ఏర్పాటు చేసినటువంటి శ్రీ మహాలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ యజ్ఞం నూట ఎనిమిది హోమగుండాలతో చేస్తున్నారు. కాబట్టి విశాఖ ప్రజలైతేనే మిగతా భక్తులందరూ కూడా అన్వయించి ఫలితాన్ని పొందవలసిందిగా మరోసారి మీ అందరినీ కూడా తెలియజేయడం జరుగుతున్నది. స్వామి తాలూకా ఆశయాన్ని మీ అందరికీ కూడా తెలియజేయాలి. మరి రెండోది ఏంటంటే ఈ యజ్ఞం కూడా సామాన్యమైనటువంటిది కాదు. ద్వాదశాత్మకం నవఖండాత్మకే కర్మభూమి అని చెప్పి తొమ్మిది ఖండములుగా ఈ భారతదేశాన్ని విభజించారట. అంచేతను ఒక్కొక్క యాగశాలలోని తొమ్మిదేసి హోమగుండాలు వేస్తారు. అదేవిధంగా మొత్తం ఈ యాగశాలలో వేసేటువంటి హోమగుండాలు ఈ ఏడు హోమగుండాల్లో కూడాను ఈ ఏడు యాగశాలలో ఈ హోమగుండాలని కూడా వేసి ఆ కార్యక్రమం చేస్తారు. అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం.
సనాతన్ ధర్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు నారాయణానందగిరి మహారాజ్ గారు, స్వామీజీ వారు సంకల్పం విశ్వశాంతి కోసం పన్నెండు యాగాలు చేయాలని సంకల్పం చేశారు. అందులో మొట్టమొదటి మన మన విశాఖపట్నంలో చేస్తున్నారు. సో వెనకటి రోజులలో యాగాలని ప్రతి ఒక్కరు చేసేవారు. రాజులు పరిపాలించినప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఆ కష్టాన్ని తొలగించడం కోసం రకరకాల యాగాలను చేసేవారు. రాను రాను ఆ పద్ధతి మొత్తం కనుమరుగైపోయింది. మళ్ళీ ఇప్పుడు ధర్మ సంస్థాపన కోసం మళ్ళీ కొందరు మహానుభావులు యాగాలు చేస్తూ తరింపజేస్తున్నారు. సో నారాయణ గిరి మహారాజ్ గారు రిషికేశ్లో ఎన్నో, హరిద్వార్లో ఎన్నో కార్యక్రమాలు చేశారు. సనాతన ధర్మ ఫౌండేషన్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, వేద పాఠశాలలు, అందులో పిల్లలకి వేదాన్ని నేర్పించడం, ఉచిత ఉచిత విద్య, ఉచిత వైద్యం, అలాంటివి ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూనే ఉన్నారు. నిత్య అన్నదానం ఇలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలను చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.